Okay sir.
ఇందుకూరుపేట excise station పరిధిలోని మూడు మండలాల్లో అన్ని మద్యం షాపులు, 18 మద్యం షాపులు ఎస్టాబ్లిష్మెంట్ చేయడం జరిగింది. అదేవిధంగా షాపులు రన్ అవటం జరిగింది. ఇటీవల గవర్నమెంట్ నిన్న డిసెంబర్ 2వ తేదీన ఒక జీవో ఇవ్వటం జరిగింది. Government of Andhra Pradesh GO number 278, December 2వ తేదీన. ఎవరైనా కానీ ఎంఆర్పి వైలేషన్ జరిగితే ఏ షాప్ అయినా లైసెన్స్దారుడు మొదటిసారిగా 5 లక్షల రూపాయల జరిమానా, రెండోసారి అదే ఎంఆర్పి వైలేషన్ మీద కేసు రాయడం జరిగితే లైసెన్స్ క్యాన్సిల్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా బెల్ట్ షాపులు నిర్వహించిన యెడల వారి మీద కేసులు రాసినట్లయితే ఆ బెల్ట్ షాప్కు సంబంధించి ఏ షాప్ నుంచి వచ్చిందనేది రాస్తే మొదటి విడతగా 5 లక్షలు, అదేవిధంగా రెండోసారి మళ్ళీ కేసు రాసినట్లయితే లైసెన్స్ క్యాన్సిల్ చేయడం జరుగుతుంది. గవర్నమెంట్ వారు, ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ వారు జీవో ఇవ్వటం కూడా జరిగింది. దీన్ని బట్టి మనకి ప్రభుత్వం ఎంత కఠినంగా బెల్ట్ షాపుల పట్ల వ్యవహరిస్తుంది, ఎంఆర్పి వైలేషన్ పట్ల ఎంత కఠినంగా నియమ నిబంధనల ప్రకారం లైసెన్సుదారులు నడుచుకోవాల్సిందిగా తెలియజేయటం జరుగుతుంది. అదేవిధంగా ప్రజలు కూడా ఎక్కడైనా బెల్ట్ షాపులు ఉంటే ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ఇందుకూరుపేట సిఐ వారికి తెలియజేయవలసిందిగా ప్రజలను కోరటం జరుగుతుంది.
Mobile number.
Excise CI Indukurpet mobile number 9440902526.